బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చినటువంటి మాట రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిది చదువుకుందాం ప్రియులారా. చేసి నీ దాసునైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక అంటూ ఉన్నాడు. భక్తుడైన దావీదు దేవుని ఎదుట ఒక మంచి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మనం ప్రార్థన చేస్తే మన పిల్లలు గొప్పవారైపోవాలని, మంచి జాబ్స్ రావాలని, బిజినెస్ సక్సెస్ అయిపోవాలని, పైరు పంటలు నూరంతలుగా పండాలని, జాబ్లో ప్రమోషన్ రావాలని, ఇంకా ఏవేవో క్రొత్త కొత్త ప్రార్థనలు మనం దేవుని ఎదుట చేస్తూ ఉన్నాం. అయితే భక్తుడైన దావీదు యొక్క ప్రార్థన ఏంటంట, నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. ఎక్కడుండాలంట ఆయన కుటుంబం? దేవుని సన్నిధిలో ఉండుట ఆశీర్వాదము. భక్తుడైనటువంటి దావీదు దేవుణ్ణి వేడుకుంటున్నాడు, అయ్యా నేను, నా భార్య, నా కుమారులు, నా కుమార్తెలు, నా పనివారు, నేను కలిగి ఉన్న సమస్తము కూడా నీ సన్నిధిలో ఉండునట్లుగా ఆశీర్వదించు. నీ సన్నిధిలో నేను ఉండాలి. ఎవరుంటారు దేవుని సన్నిధిలో చెప్పండి? దేవుని సన్నిధిలో ఉండాలని ఎవరు అనుకుంటారు అని అంటే పరిశుద్ధ గ్రంథంలో చక్కని మాట వ్రాయబడిన చూడండి. కీర్తనల గ్రంథం మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదం వచ్చునుగాక. ఎవరి మీదికి ఆశీర్వాదం వస్తా ఉన్నది అని అంటే రక్షింపబడినటువంటి వారు వారు దేవుని సన్నిధిలో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. రక్షింపబడిన వారికి ఆశీర్వాదం కలుగుతూ ఉన్నది. వారు దేవుని సన్నిధిలో ఉండాలనుకుంటున్నారు గనుక భక్తుడైన దావీదు పలికినట్టుగా నిత్యము నా కుటుంబము నీ సన్నిధిలో ఆశీర్వదింపబడునుగాక అంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఎన్ని రోజులుంటే ఆశీర్వాదం అని బైబిల్లో వ్రాయబడింది చెప్పండి?
ఒక్క దినము దేవుని సన్నిధిలో ఉండుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని వ్రాయబడినది. ఎలాగుండాలి? దేవుని యొక్క ఆజ్ఞను విని వాక్యానుసారంగా నడుచుకుంటూ రక్షింపబడి దేవుని సన్నిధిలో ఉండాలి. దేవుని సన్నిధిలో ఉండాలంట ఉండాలంట అంటే మారుమనసు పొందకుండా, పాపములు ఒప్పుకోకుండా, బాప్తిసం తీసుకోకుండా, దేవుని ఆజ్ఞానుసారంగా జీవించకుండా కూడా చాలామంది దేవుని మందిరంలో ఉంటారు. ఉదాహరణకు ఎవరు? సుంకరి పరిసయ్యుడు దేవుని మందిరానికి వచ్చారు. ఇద్దరిని ఓకేనైనా బాగొచ్చారు మీరు అన్నాడా దేవుడు? ఏమన్నాడు చెప్పండి? ఒక్కరినే దేవుడు అంగీకరించాడు. సుంకరి ఏమన్నాడు? దేవా, ఆకాశం వైపు కనులెత్తుటకైనను నాకు ధైర్యం చాలదు, ఎందుకంటే నేను ఘోరమైనటువంటి పాపిని గనుక, నీవు పరమ పరిశుద్ధుడవు గనుక నీ వైపు కన్నులెత్తుటకు కూడా నాకు ధైర్యము సరిపోవడం లేదయ్యా అని దేవుణ్ణి ఆయన వేడుకుంటాడు. అయితే ఈయన ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ఈయన కూడా దేవుని మందిరానికి వచ్చాడు కదా పరిసయ్యుడు. ఈయన ఏమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు? ప్రభువా, నేనంటే ఏమనుకుంటున్నావు? ఇదిగో వీడు నా పక్కన ఉన్నాడు కదా పరి సుంకరి, వాని వలె నేను లేనయ్యా. ఇంకా నా ఇరుగు పొరుగు వారు ఉన్నారు, దొంగలున్నారు, దోచుకునే వారు ఉన్నారు, దుష్టులు ఉన్నారు, దుర్మార్గులు ఉన్నారు, వారి వలె వీరి వలె ఇంకా ఎవరెవరి వలె నేను లేనయ్యా. ఎందుకంటే వారమునకు రెండు సార్లు నేను ఉపవాస ప్రార్థన చేస్తాను, దశంభాగాలు ఇస్తాను, నేను వీళ్ళలాగా వాళ్ళలాగా లేనయ్యా, నేనంటే ఏమనుకుంటున్నావని దేవునికి ఆయన జీవితమును గురించి చెప్తూ ఉన్నాడు. అందుకనే వారు ప్రార్థన అంతా అయిపోయి దేవాలయమును విడిచి వారు మెట్లు దిగి వెళ్ళిపోయేటప్పుడు దేవుడు ఎవరిని నీతిమంతుడిగా ఎంచాడు? సుంకరిని దేవుడు నీతిమంతుడిగా ఎంచినట్టు వ్రాయబడింది. ఎవరిని దేవుడు నీతిమంతులుగా ఎంచుతున్నాడో వారి మీదికే దేవుని యొక్క ఆశీర్వాదాలు దిగి వస్తున్నాయి. అంటే ఎవరు దేవుని దగ్గరకు వస్తారో వారు తమ్మును తాము ఏం చేసుకుంటారు చెప్పండి? ఏం చేసుకుంటారు? తగ్గించుకుంటారు. వారు మన్నని గుర్తిస్తారు, వారు పొట్టు వంటి వారని గుర్తిస్తారు, నీటి మీద బుడగ వంటి వారని గుర్తిస్తారు, ఆవిరి వంటి వారని గుర్తిస్తారు, బూడిద వంటి వారని గుర్తించి తమ్మును తాము దేవుని ఎదుట తగ్గించుకుంటూ ఉంటారు. అందుకే వారిని దేవుడు రక్షణ యెహోవాది, నీ ప్రజలందరి మీదకి నీ ఆశీర్వాదం వచ్చునుగాక. రక్షింపబడిన వారందరూ కూడా దేవుని మందిరములో దేవుని సన్నిధిలో ఉండటానికి ప్లాన్ చేస్తారు. అందుకే వారు దీవించబడదురు, ఆశీర్వాదం పొందుదురని భక్తుడైన దావీదు, దేవా నిత్యము నా కుటుంబము నీ సన్నిధిలో ఆశీర్వదింపబడునుగాక అని పలుకుతున్నాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం మన మీద ఉన్నటువంటి శాపాన్ని ఆశీర్వాదముగా మార్చుకోవటానికి రక్షణ పొందవలసి ఉన్నది. అలాగే రక్షింపబడిన వారందరూ కూడా దేవుని సన్నిధిలో ఉండవలసి ఉన్నది. రక్షణ పొందిన వారు తర్వాత దేవుని సన్నిధిలో ఉండేవారు ఏం చేస్తారని చదువుకున్నా, తగ్గించుకొని తమను తాము దేవునికి లోబడి వారు ప్రార్థన చేసిన, పాడిన, కీర్తించిన అన్ని విషయాల్లో దేవునికి సంతోషం కలిగించే పనులు వారు చేసి దీవించబడుతూ ఉన్నారు. శాంతి సమాధానం వైపు మనల్ని మళ్ళిస్తూ ఉంటుంది. వీటన్నిటిని మన జీవితాల్లో అన్వయించుకొని మనం ముందుకు వెళ్ళాలని ఈ నూతన సంవత్సరంలో శాశ్వతమైనటువంటి ఆశీర్వాదమును, జీవమును మనం పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.